కాగజ్ నగర్ మండల్ కొత్త సారసాల గ్రామ పంచాయతీ. నేను కోనేరు కోనప్ప గారు బలపరిచిన వ్యక్తి కొండగుర్ల ప్రకాష్ సర్పంచ్గా పోటీ చేసి విజయం సాధించిన. ముఖ్యంగా మా గ్రామ పెద్దలకు మరియు యూత్కి నా ధన్యవాదాలు చెప్తున్నాను. మంచిగా విజయం ఇచ్చిండ్రు ముప్పై ఎనిమిది లీడ్ తోటి. వాళ్ళకు అభినందనలు చెప్తూ మరియు ధన్యవాదాలు చెప్తున్నాను. మరి నేను మమ్మల్ని సర్పంచ్గా మీరు చేసిండ్రు, మీకు ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు సర్వీస్ చేసుకుంటూ ఖచ్చితంగా గ్రామ అభివృద్ధి కోసమే పని చేసుకుంటూ నేను సారసాలనే ఉంటూ పనిచేస్తానని ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను. ఈ ఎలక్షన్ ముంగట కొన్ని గ్రామ ప్రజలకు హామీలు ఇచ్చినాను. ఆ హామీల ప్రకారంగా మన మన్నెవాడ ఎస్టీ వాడలో ప్రజెంట్ కొమరంభీం విగ్రహం లేదు. గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు ఉన్నా కూడా వాళ్ళ విగ్రహం లేకుండే నేను పెడతాని మాటలు ఇచ్చిన, అక్కడ భూమి పూజ కూడా చేసిన, మెటీరియల్ కూడా తీసుకొచ్చిన, పని స్టార్ట్ అయింది. మళ్ళీ బోర్వెల్ కాడ నల్లలు ఖరాబ్ అయి ఉండే మన పాత సారసాల గ్రామంలో అక్కడ కూడా పెట్టేసినాను. కొన్ని కొన్ని పనులు ఇంకా ఉన్నాయి చేసేటివి, అవి కూడా ఖచ్చితంగా చేస్తాను. అది మా గ్రామ ప్రజలు గమనించాలి అందరూ.
గ్రామ ప్ర- పంచాయతీ ప్రతి ఒక్క ఓటరికి, గ్రామ సర్పంచ్ నూతనంగా ఎన్నికైన కొండగుర్ల ప్రకాష్ గారికి, అదే మీడియా మీడియా మిత్రులకు నా పాదాభివందనం చేస్తూ, కొండగుర్ల ప్రకాష్ ఓటర్ల ప్రకాష్ ఆ, ప్రతి ఓటర్తో కలిసి ఉన్నదానికే ఈ విజయం సాధించిండు కొండగుర్ల.